Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా అధ్యక్షులు అంగడి అనిల్ కుమార్ మాట్లాడుతూ విద్యా హక్కుల చట్టాలు అమలు కావడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి అధిక ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు అపార్ట్మెంట్లోనూ సెల్లార్స్లోనూ పాఠశాల తరగతులు బోధిస్తున్నారు. సెలవుల రోజుల్లో కూడా తరగతులు నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న శ్రీ చైతన్య పాఠశాలలు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న జిల్లా విద్యాధికారులు శ్రీ చైతన్య విద్యా సంస్థల అవినీతి ఫీజులపై సిబిఐ ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు ఆర్జేడీ అధికారులు కూడా జోక్యం చేసుకుని కరీంనగర్ జిల్లా డీఈఓ పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. లేని యెడల ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు మారుతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా డిఈఓగా ఉన్నటువంటి జనార్దన్ గారు శ్రీ చైతన్య విద్యా సంస్థలపైన ప్రజావాణిలో మేము కంప్లైంట్ చేశాము. ఇప్పటికి కూడా రోజులు గడుస్తున్నా కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవడంలో విఫలమైనటువంటి కరీంనగర్ డిఈఓ గారి మీద తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని మేము పీడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు అపార్ట్మెంట్లల్లో, సెల్లార్లల్లో క్లాసులు పెట్టి నిర్వహిస్తున్నారు. హాలిడేస్ టైంలో కూడా, ఆదివారాలు కూడా తరగతి గదులను బోధిస్తూ ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు పుట్టుకొచ్చినాయి. వీటిని వెంటనే జిల్లా వ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల యొక్క గుర్తింపులను రద్దు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు అమీర్ కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.